సీతాకోక చిన్నది. ఒక ఊరిలో ఒక చిన్న పాప ఉండేది. ఆ పాప చాలా మంచిది. కాని చాలా పేదది. ఒకరోజు బడిలో పిల్లలు కొందరు సీతాకోకచిలుకలను పట్టుకున్నారు. వాటికి దారాలు కట్టి ఎగురవేయసాగారు. పాప అది చూసింది. బాధపడింది. పరుగెత్తుకు వెళ్లి టీచరుకి చెప్పింది. టీచరు పిల్లలందరినీ తిట్టి సీతాకోకచిలుకలని విడిచిపెట్టింది. అవి చాలా సంతోషించాయి. ఒకరోజు బడిలో పిల్లలందరికీ రంగురంగుల బట్టలు వేసుకునే పోటీ పెట్టారు. అందరూ రంగురంగుల మంచి మంచి కొత్త కొత్త బట్టలు వేసుకొచ్చారు. ఆ పాపకు కొత్త బట్టలు లేవు. ఎప్పటిలాగే తెల్ల బట్టలు వేసుకొని వచ్చింది. అది చూసి పిల్లలందరూ ఎగతాళి చేశారు. పాప బడి వెనక్కుపోయి వెక్కి వెక్కి ఏడవసాగింది. అది సీతాకోకచిలుక చూసింది. తనవారందరినీ పిలుచుకుని వచ్చింది. వెంటనే అవన్నీ ఆ పాప తెల్లని బట్టల మీద తలా కొంత తమ ఒంటిమీదున్న రంగులను అంటించసాగాయి. కొద్ది నిమిషాలలో గౌను రంగురంగులతో మెరిసిపోయింది. పాప ఆ గౌనుతో రాగానే పిల్లలందరూ నోళ్లు తెరిచారు. అబ్బ, ఎంత ముచ్చటగా ఉంది గౌను అంటూ మెచ్చుకున్నారు. ఇంకేముంది, మొదటి బహుమతి మన చిన్న పాప చేతుల్లోకే వచ్చి వాలింది.